కనెక్ట్ అనేది ఉంది మా ఓటర్స్తో. School is good going, మంచిగా ఉందండి.
మనం ఒకసారి చర్చలోకి వెళ్ళే ముందు, రాజకీయ చర్చలోకి వెళ్ళే ముందు స్కూలింగ్ మీరు ప్రిన్సిపాల్ కాబట్టి కొంచెం ఒక 5 నిమిషాలు school గురించి మాట్లాడదాం. ప్రజెంట్ ప్రైవేట్ schools పరిస్థితి, private school అనేవి అసలు ప్రభుత్వ పాఠశాలల్లో అంటేనే చిన్న చూపు, ప్రైవేట్ స్కూల్లో అంటేనే అబ్బా బాగా చదువుతారు పిల్లలు, బాగా డెవలప్ అవుతారని ఒక ఉద్దేశంతో తల్లిదండ్రులు ఎక్కువగా ప్రైవేట్ స్కూళ్ళ వైపే మొగ్గు చూపుతున్నారు.
Yeah,
ఈ మధ్య పోటీ కూడా బాగా పెరిగింది ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా. corporate స్కూళ్ళు, అంతర్జాతీయ ఇంటర్నేషనల్ schools లాంటివి కూడా మనకు వచ్చాయి, అందుబాటులోకి వచ్చినాయి. అయితే ఇటువంటి పరిస్థితుల్లో ప్రైవేట్ స్కూళ్ళల్లో విద్య ఎవరికైతే అంటే టీచింగ్ చేసే ఉపాధ్యాయుల పట్ల ప్రైవేట్ schools వాళ్ళు చిన్నపు చూపు చూస్తారు అనే ఒక భావన ఉంది. వాళ్ళు గతంలో కంటే అంటే తక్కువ వేతనాలతో పాటు సరైన గౌరవం లభించటం లేదనే వాదన మెజారిటీ ప్రైవేట్ schools టీచర్స్లో కనిపిస్తూ ఉంది. దీని గురించి మీ comment please.
see, this is all on how you take అండి. ఇప్పుడు టీచర్స్కి రెస్పెక్ట్ లేదు అని ఎందుకు అనుకుంటారు? వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉందని స్టూడెంట్స్ ముందర కూర్చోకుండా అస్తమానం వాళ్ళు 24/7, I mean వాళ్ళ కంప్లీట్ ఫోకస్ స్టూడెంట్స్ మీద ఉండాలని చెప్పి వాళ్ళు నిల్చుంటారు. అంతే మాత్రానికి చైర్ వేయనందుకు, teacher కూర్చోనందుకు టీచర్కి రెస్పెక్ట్ లేదని కాదు. సో మేబీ కొంతమందికి అట్లా సెల్ఫ్ రెస్పెక్ట్ హర్ట్ అవుతుందేమో, but as such I don't think so, నా ఒపీనియన్. Because responsibility ఎక్కువ, అందుకనే వాళ్ళు నిలబడి కంటిన్యూస్గా పిల్లల్ని మానిటర్ చేయాలి, ఆ ఫోకస్ వాళ్ళ మీద ఉండాలి అన్న ఇంటెన్షన్తో చైర్స్ వేయట్లేదు, అంతేగాని వాళ్ళ మీద రెస్పెక్ట్ లేక కాదు.
మేడం, వేతనాలు కూడా చాలా తక్కువ ఇస్తారనే ఒక వాదన ఉంది.